జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా, భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభువైన క్రీస్తు బోధ విందమా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యం మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం. రాజైన దావీదు మరణకాలము సమీపించినది గనక తన కుమారుడైన సొలొమోను పిలిచి, నువ్వు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి దేవుడైన యెహోవా యందు భయము భక్తి కలిగి జీవించాలని తన కుమారుడైన సొలొమోనుకు చెప్పాడు. మరణకాలము సమీపించినదని దావీదు, రాజైన దావీదు తెలుసుకున్నాడు, తెలియచేయబడింది. ఆయన ఎప్పుడు మరణిస్తున్నాడో గ్రహించాడు. ఆయన మరణము ఏ కాలమవుతున్నాడో ఎప్పుడైందో ఆయనకు తెలియచేయబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు బ్రతుకున్న ఏ సేవకుని కూడా మరణం ఎప్పుడు సంభవిస్తుందో, ఎప్పుడు చనిపోతాడో ఎవరికి తెలియదు. ఈరోజు బతికున్న సేవకులు కానీ, సువార్తికులు కానీ, బతికున్న పురుషులు కానీ, స్త్రీలు కానీ ఎవరికి తెలియదు. కానీ దావీదు అంటున్నాడు, మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం, మరణం కాలము సమీపించినది గనక సొలొమోను రాజు చెప్తున్నాడు, నువ్వు ధైర్యము కలిగి నిబ్బరము కలిగి దేవుడైన యెహోవా యందు భయము భక్తి కలిగి బ్రతుకుమని తన కొడుకుకు చెప్పాడు. ఇప్పుడు బ్రతుకున్న సేవకులు అలాగే చెప్తున్నారా? బతుకున్న మనుషులు అలాగే చెప్తున్నారా? ధైర్యం తెచ్చుకొని నిబ్బరం కలిగి సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుని యందు భయము భక్తి కలిగి బ్రతుకమని పిల్లలకు చెప్తున్నారా? ముందే మరణ కాక మునుపు ఏం చెప్తారు చెప్పండి? ఈ చేను, ఈ ఆస్తులు, అవి ఆస్తులు, వీటిని కాపాడుకో, అవట కాపాడుకో, వీటిని భద్రపరచుకో, జాగ్రత్తగా డబ్బులు, పొలాలు జాగ్రత్త, బంగారు జాగ్రత్తగా, కార్లు జాగ్రత్తగా, ఎన్నో విషయాలు చెప్తుంటారు పిల్లలకి. మరణకాలం సమీపించినప్పుడు పెద్దలు, వృద్ధాప్యంలోకి వచ్చినాక ముసలి వాళ్ళు చెప్తుంటారు. కానీ దావీదు మరణ దినము కాబోతున్నప్పుడు, మరణ కాలము సమీపించింది గనక దేవుడైన యెహోవా యందు భయము భక్తి కలిగి నిబ్బరము కలిగి ధైర్యము తెచ్చుకొని జీవించమని కొడుకైన సొలొమోనుకి చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోకములో పుట్టిన ప్రతి మనిషి మరణించాలి. వాళ్ళ స్త్రీలైనా సరే, పురుషులైనా సరే, పేదవారైనా సరే, ధనవంతులైనా సరే, విద్యావంతులైనా సరే, విద్య లేని వారైనా సరే, భూలోకంలో బ్రతికున్న ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా యేసు ప్రభు వాక్యం వినండి. పుట్టిన స్త్రీ మరణించాలి, పుట్టిన పురుషుడు మరణించాలి. ఈ లోకంలో మరణించాల్చక తప్పనే తప్పదు. ఒకరోజు మరణించాలి. మా తాత మరణించాడు, దేవునికి మహిమ కలుగునుగాక. మా నాయన మరణించాడు, దేవునికి మహిమ కలుగునుగాక. రేపు ఎల్లుండి నేను మరణిస్తా, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వింటున్నారా? యేసు ప్రభు వాక్యము చదువుతున్నారా? ధ్యానిస్తున్నారా వాక్యాన్ని? మరణం, మరణం, మరణము, మరణము చూడక బ్రతుకు నరుడెవడు భూలోకములో?
మరణము చూడకుండా బ్రతుకు నరుడు లేడు. ప్రతి మనిషి బ్రతుకున్న మనిషి అంతా కూడా మనిషి నరుడు మరణించాల్సిందే, మరణించాల్సిందని సృష్టికర్తని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరణము జయించిన క్రీస్తు సెలవిస్తున్నాడు. మరణముతో ఛాలెంజ్ చేసిన దేవుడు, మరణాన్ని ఓడించిన దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు. ఓ మరణమా, నీ ముల్లెక్కడా? ఓ మరణమా, నీ విజయం ఎక్కడా అని మరణముతో ఛాలెంజ్ చేసింది ఈ లోకంలో ఏ మానవుడు లేడండి. స్త్రీలైనా పురుషులైనా ఎవరి వల్లనే కాదు, మరణంతో ఛాలెంజ్ చేయలేరు, మరణాన్ని ఓడించలేరు, మరణాన్ని గెలిచలేరు. ఈ భూమిని ఆకాశముని కలుగజేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. ఆదాము పుట్టినది మొదలుకొని ఈ రోజు ఎంతమంది మనుషులు పుట్టారో, ఎంతమంది పురుషులు పుట్టారో, ఎంతమంది స్త్రీలు పుట్టారో ఈ మాట చెప్పలేరండి. ఓ మరణమా, నీ ముల్లెక్కడని చెప్పలేరు. ఓ మరణమా, నీ విజయం ఎక్కడని చెప్పలేరు. మరణముతో ఛాలెంజ్ చేసి మరణాన్ని జయించి మరణాన్ని ఓడించిన దేవుడు ఎవరంటే ప్రభు అయిన క్రీస్తు ఒక్కడే ఈ సృష్టిలో. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఈ భూలోకములో మనుషులందరికీ కూడా మరణాన్ని జయించిన దేవుని, మరణాన్ని ఓడించిన క్రీస్తును నమ్ముకొనాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి. ఈ లోకములో మరణ భయము సంచరం చేస్తుంది దేవుని బిడ్డలారా. భూప్రపంచమంతా కూడా మరణం, మరణం, మరణ వార్తలు వింటున్నారు రోజు. పేపర్లో, టీవీల్లో, వార్తల్లో, టీవీల్లో, యూట్యూబ్ ఛానల్లో, ఫేస్బుక్లో అనేకమైన మరణ వార్తలు, అకస్మాత్తుగా మరణ వార్తలు, భయంకరమైన మరణ వార్తలు ప్రపంచమంతా సంచారం చేస్తుంది. మరణ వార్త, మరణ వార్త. పేపర్లు చూసిన, టీవీలు చూసిన, ఈ లోకములో ఎక్కడ చూసినా మరణ వార్త, మరణ వార్త వస్తుంది. ఫోన్ల ద్వారా మరణ వార్త తెలుస్తుంది. కానీ భూలోకంలో బతుకున్న మనుషులు మారు మనసు పొందడం లేదే. భూలోకంలో బతుకున్న స్త్రీలు మారు మనసు పొందడం లేదే. భూలోకంలో బతుకున్న సేవకులు మారు మనసు పొందడం లేదే. భూలోకంలో బతుకున్న సువార్తికులు మారు మనసు పొందకుండగా ఉప్పొంగుతున్నారు, అతిశయపడుతున్నారు, గర్వపడుతున్నారు, విర్రవీగుతున్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది, మరణము చూడక బ్రతుకు నరుడెవ్వడు? భూలోకములో అందరూ మరణించాలి. కానీ మరణించాలి కానీ దుర్మరణం మరణించకూడదండి. భూలోకములో స్త్రీలైనా పురుషులైనా దుర్మరణం, దుర్మరణం. మనిషి మరణించాలి. ఎట్లా మరణించాలి? ఈ లోకములో దేవుడు పెట్టిన ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక ఆయుష్ ఇచ్చిన యెడల 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 70 సంవత్సరాలు దాటితే 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలకు మరణించాలి, 80 సంవత్సరాలకి మరణించాలి. మరణం ఎట్టున్నాడంటే దుర్మరణం ఉండకూడదు. నిద్రపోతుంటున్నావు మరణించాలి, మాట్లాడుతూ మరణించాలి, కూర్చున్నప్పుడు మరణించాలి, ఇంట్లో ఉన్నప్పుడు మరణించాలి. భయంకరంగా మరణం అండి, చెప్పలేని మరణం. తొక్కుడలు తొక్కుడలవుతున్నారు. ఒక్కొక్క సేవకుడే భయంకరంగా మరణిస్తున్నారు యాక్సిడెంట్ల ద్వారా. తుకుడలు తుకుడలు, మాంసం ముక్కలు ముక్కలై, శరీరం అంతా తుకుడలు తుకుడలైపోతున్నారు. ఎవరు? దేవుని సేవకులే. సృష్టికర్తన దేవుడని బోధించిన సేవకులు, ఎగిరెగిరి ప్రసంగాలు చేసిన సేవకులే దుర్మరణం పొందుతున్నారు. ఇది శోధన, సాతాను దెబ్బ అని మళ్ళీ సాక్ష్యం చెప్తున్నారు. కుటుంబ సభ్యులు కానీ, తోటి సేవకులు కానీ, సువార్తికులు కానీ, సంఘ పెద్దలు కానీ, బంధువులు కానీ, చాలా మంచి సేవకుడండి, యాక్సిడెంట్ అయింది కానీ అసలు యాక్సిడెంట్ అయింది కానీ ఎందుకయిందో తెలియదు, సైతాను ఓరలేక యాక్సిడెంట్ చేసింది అని సైతాన్ మీద దొబ్బేస్తున్నారు. భూలోకంలో బతుకున్న సేవకులారా, సువార్తికులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, సంఘ పెద్దలారా, స్త్రీలారా, పురుషులారా, అందరూ మారు మనసు పొందండి. ప్రభు అయిన యేసుక్రీస్తు తల్లి గర్భమందు పుట్టినప్పుడే, తల్లి గర్భములో పడగానే, స్త్రీ పడినా పురుషుడు పడినా మరణం అప్పుడే బెత్తడంతో వచ్చి నిలబడుతుందండి. తల్లి గర్భములో కొంతమంది మరణిస్తున్నారు, భూమి మీద పడకుండానే మరణిస్తున్నారు. కొంతమంది భూమి మీద పడినాక మరణిస్తారు, కొంచెం పెరిగినాక మరణిస్తారు, కొంచెం ఉరుకులాడుతున్న మరణిస్తారు, కొంచెం పెద్దగైనాక మరణిస్తారు, కొంత వయసు వచ్చినాక మరణిస్తారు, కొంత పెళ్లి చేసుకున్నాక మరణిస్తారు. రకరకాలైన మరణ వార్తలు. ఉరేసుకొని మరణిస్తున్నారు, రైలు కింద పడి మరణిస్తున్నారు. దేవుని బిడ్డలారా, పురుగుల మందు తాగి మరణిస్తున్నారు భూమి మీద మనుషులు. ఇది శోధన, కలవరము, టెన్షను, బాధ, అప్పుల బాధ, అవమాన బాధ, ఎక్కిరింపుల బాధ అని రకరకాల మనుషులు మరణిస్తున్నారు. కానీ ప్రతి స్త్రీ కానీ ప్రతి పురుషుడు కానీ తల్లి గర్భమందు నలుసుగా పుర్రుగా ఉన్నప్పుడే మరణం వచ్చి నిలబడుతుందండి మింగటానికి. మరణం వచ్చి మింగటానికి రెడీగా ఉంటుంది. బెత్తడంత డిస్టెన్స్, బెత్తడంత దూరములో మరణము దగ్గరుంటుంది. కానీ మరణము జయించిన క్రీస్తు కాపాడుతున్నాడు. మరణాన్ని ఓడించిన క్రీస్తు కాపాడుతున్నాడు. మరణాన్ని, ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా విజయం ఎక్కడని మరణంతో ఛాలెంజ్ చేసిన దేవుడున్నాడు. ఆయన పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు, సృష్టికర్తైన దేవుడు. ఆయన్నే అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ప్రపంచములో మనుషులందరి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. సర్వ శరీరాలకు రక్షకుడు యేసు ప్రభు దేవుడు, సర్వ మానవులకు రక్షకుడు యేసుక్రీస్తు దేవుడు, మంచి కాపరి యేసుక్రీస్తు దేవుడు. మరణము నిన్ను నన్ను మింగకుండగా, నీవు నేను మరణము పొందకుండగా దేవుడు కాపాడుతున్నాడండి. మంచి కాపరి యేసు ప్రభు దేవుడు, గొప్ప కాపరి యేసు ప్రభు, ప్రధాన కాపరి యేసుక్రీస్తు దేవుడు కునుకక నిద్రపోకుండగా కాపాడుతున్నాడు. కాబట్టి ఈరోజు బతుకున్న మనుషులారా, బ్రతుకున్న సేవకులారా, బ్రతుకున్న సువార్తికులారా, బ్రతుకున్న క్రైస్తవులారా, బ్రతుకున్న సంఘ పెద్దలారా, భూమి మీద బతుకున్న స్త్రీలారా, భూమి మీద బతుకున్న పురుషులారా, అందరూ మారు మనసు పొందండి. మనం ఈరోజు బతుకున్నామంటే మనకంటే చాలా మంది ఈరోజు మరణించారు భూమి మీద. మనకు తెలియని వారు కానీ తెలిసిన వారు కానీ చాలా మంది మరణించారు, మరణం పొందారు, మరణించారు. మరణ కేకలు, మరణ వార్తలు వింటున్నాం, కానీ మారు మనసు లేదు. తెలివి లేకుండా జీవిస్తున్నారు, బుద్ధి లేకుండా జీవిస్తున్నారు మనుషులు. కానీ ఈరోజు నీవు నేను మరణించకుండా జీవించున్నామంటే, బ్రతుకున్నామంటే, సజీవులు ఉన్నామంటే మన బలము కాదండి, మన భక్తి కాదండి, మన ప్రార్థన జీవితము కాదండి, మన విశ్వాస జీవితము కాదండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృప, ప్రభువైన యేసుక్రీస్తు తోడు, ప్రభువైన యేసుక్రీస్తు కాపుదల, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు కునుకక నిద్రపోకుండగా కంటి పాప వలె కాపాడిన దేవుడు ప్రభువైన క్రీస్తు. ఆయనే మరణాన్ని ఓడించిన దేవుడు, మరణాన్ని గెలిచిన దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచ మనుషులందరి కొరకు, భూలోకంలో మనుషులందరి కొరకు కల్వరి శిలువలో మరణించాడు. ప్రభువైన క్రీస్తు మరణించి సమాధి చేయబడ్డాడు. మరి రాత్రులు మూడు పగలు బుగ్గకు నుండి ఆదివారం నాడు తెల్లవారుజామున మరణము జయించి, మరణాన్ని ఓడించి, సమాధిని జయించి తిరిగి లేచిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. పునరుత్థానుడైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. మృత్యుంజయుడు యేసుక్రీస్తు దేవుడు. సజీవుడైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు కనుక ఆయనని మరణించకుండా బతుకున్న మనుషులందరూ ఆరాధించాలి, స్తుతించాలి, ప్రార్థించాలి. ప్రభువైన యేసుక్రీస్తుకి కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞత అర్పణలు అర్పించాలి. ఎక్కెక్కి ఏడుస్తారండి సేవకులు చాలా మంది, చర్చి కట్టాలని, కారు కొనాలని, ఈ లోకముల ఇల్లు కొనాలని, ఉద్యోగాల కొరకని, ప్రమోషన్ల కొరకని, సుఖభోగముల కొరకు ఏడ్చి ఏడ్చి 7 రోజులు ఉపవాస ప్రార్థన, 3 రోజులు ఉపవాస ప్రార్థన, 40 రోజులు ఉపవాస ప్రార్థన, 50 రోజులు ఉపవాస ప్రార్థన, 90 రోజులు ఉపవాస ప్రార్థన, 100 రోజులు ఉపవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థన పెట్టి ఏడ్చి ఏడ్చి లోకముల శరీర సుఖభోగముల కొరకు ఏడుస్తున్నారు. కానీ మరణించిన ప్రతి ఒక్కరు నిత్య జీవమన్న వెళ్ళాలి, నిత్య నరకమన్న వెళ్ళాలి. భూలోకములో ఎవరు మరణించిన, పేదవారు మరణించిన, ధనవంతుడు మరణించిన, పెద్ద సేవకుడు మరణించిన, చిన్న సేవకుడు మరణించిన, మరణించగానే పరదేశి స్థలం విశ్వాసులకైన తండ్రి అయిన అబ్రహాము రొమ్మున అనుకోవాలి. ప్రతి ఒక్కరు ఆ స్థలానికి వెళ్ళాలి. విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము రొమ్మున పేద లాజరు మాత్రమే ఉన్నాడు. ధనవంతులు వెళ్ళలేదండి, ధనవంతులు వెళ్ళలేదు. ధనము, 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 ఆస్తి, ఆస్తి, ఆస్తులు సంపాలని ప్రయాసపడుతున్నారండి సేవకులు, నాలాంటి సేవకులు.
సేవకులు ఆస్తులు సంపాదిస్తున్నారండి. యేసుక్రీస్తు దేవుని సేవకునని, యేసు ప్రభు బోధకునని, యేసు ప్రభు సువార్తికునని పేర్లు చెప్పి, యేసు ప్రభు పేరు చెప్పి ధనము, డబ్బు, ఆస్తులు సంపాదిస్తున్నారు. కోట్ల రూపాయల ఆస్తులు సంపాదిస్తున్నారు. సేవకులకి ఏమైనా తెలివి ఉందండి? ఏమైనా తీసుకుపోతావా రేపు మరణించినాక? మరణించగానే పరదేశన స్థలం. అబ్రహాము, విశ్వాసులకు తండ్రి అబ్రహాము ఉన్నాడు. ఆయన రొమ్మున ఎవరున్నారు? బీద లాజర్ అండి, బీద లాజర్. బీద లాజర్ మాత్రమే పరదేశ స్థలములో అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. ధనవంతుడు ఉన్నాడు, నిత్య నరకమని అగ్నిగుండములో ఉన్నారు. వాళ్ళిద్దరు చూసుకుంటున్నారు. చదువుతలేరా లూకా సువార్త దేవుని వాక్యం 16వ అధ్యాయం 25 వచనం? కనుక దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చూడండి. రెండో రాజుల గ్రంథం 20 అధ్యాయం 1 వచనం, 2వ వచనం, 3వ వచనం. హిజ్కియాతోనిగా, హిజ్కియా, నువ్వు మరణము కాబోతున్నావు గనుక నీ ఇల్లును చక్కబెట్టుకో. నువ్వు బతకవు, నువ్వు బతకవు, మరణము కాబోతున్నావు, మరణము పొందబోతున్నావు కనుక నీ ఇల్లుని చక్కబెట్టుకో. అంటే నీ ప్రవర్తన చక్కబెట్టుకో, నీ క్రియలు చక్కబెట్టుకో, నీ నడత, నీ నడవడితి చక్కబెట్టుకో, నీ చూపు చక్కబెట్టుకో, నీ మాటలు చక్కబెట్టుకో, నీ నడకని అన్ని ప్రవర్తన గుణ లక్షణాలు చక్కబెట్టుకోమని దేవుని వాక్యం. రెండో రాజుల గ్రంథం 20 అధ్యాయం 1వ వచనము, 2వ వచనము, 3వ వచనం చదవండి, ధ్యానించండి. బతుకున్న క్రైస్తవులందరూ మారు మనస్సు పొందండి. సువార్తికులందరూ మారు మనస్సు పొందండి. నాతోటి జత పని వారు ఈరోజు బతికుండి సజీవులుగా ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్న దేవుని సేవకులు మారు మనస్సు పొందండి. నువ్వు మరణం కాబోతున్నావు, మరణము కాబోతున్నావు గనుక నీ ఇల్లును చక్కబెట్టుకో, నీ కుటుంబాన్ని చక్కబెట్టుకో, నీ క్రియలు చక్కబెట్టుకో, నీ ప్రవర్తన చక్కబెట్టుకో, నీ సాక్ష్యం సరిచేసుకో, నీ సాక్ష్యం చక్కబెట్టుకో. సేవకుడా, సువార్తికుడా, లేని లేని ప్రసంగాలు చేస్తున్నారండి. బోధ ఏమైనా బోధ ఉందా? బోధ యేసుక్రీస్తు గురించి బోధించాలి. ప్రభువైన యేసుక్రీస్తు గురించి బోధించాలి. సచ్చిన కాడ యేసు ప్రభు గురించి బోధించాలి. పుట్టిన కాడ యేసు ప్రభుని బోధించాలి. పెళ్లి కాడ యేసు ప్రభుని బోధించాలి. ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి సమయము, ప్రతి కూడికలో ప్రభువైన యేసుక్రీస్తు మరణము జయించిన దేవుడు కనుక ఆయనను బోధించాలి. తిక్క తిక్క బోధలు చేయకండి. రోగాలు పోతవి, దీవెనలు వస్తవి, ఆశీర్వాదాలు వస్తవి, అప్పులు పోతవి, ఇల్లు కట్టుకుంటావు, కారు తెచ్చుకుంటావు, ఉద్యోగం వస్తుంది, ప్రమోషన్ వస్తుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి బోధలు చేయకండి. దేవుని సేవకులారా, బతుకున్న వారులారా, అందరూ మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.